అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి మామిడి తాండ్ర. మనం నార్మల్గా అయితే మామిడి పండ్లని సమ్మర్ సీజన్లో మాత్రమే తినగలం కదా, తర్వాత తినాలనిపించినా మనకు దొరకవు. కాబట్టి ఇలా తాండ్రా చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు మనం ఎంజాయ్ చేయొచ్చు. మనకు మామిడి పండ్ల సీజన్ అయిపోయేటప్పుడు కాస్త తక్కువ ధరకు వస్తాయి కదా, ఆ టైంలో మనం ఈ తాండ్రా చేసి పెట్టుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. బాగా ఎండ ఉంటే చాలండి, ఈ మామిడి తాండ్ర చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పిల్లలైనా కూడా ఈజీగా చేసేస్తారు. అది ఎలా చేయాలో తయారీలోకి వెళ్దాం రండి. ముందుగా 1 కిలో మామిడి పండ్లను తీసుకొని పైన ఉన్న చెక్కు తీసేయాలి. ఏ వెరైటీ మామిడి పండ్లు తీసుకున్నా పర్లేదండి, కానీ రసాలు పీచు ఉన్న పండ్లు అయితే తీసుకోకండి. మనకు ముక్క కోయటానికి ఏ పండు అయితే అనువుగా ఉంటుందో ఆ పండ్లు తీసుకుంటే మనకు తాండ్ర పర్ఫెక్ట్గా వస్తుంది. అదే మనకు జ్యూస్ పండ్లు తీసుకున్నాము అంటే మనం మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేసి చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలా కాకుండా బేనిచా వెరైటీ తీసుకోండి. మామిడి పండ్లని చెక్కు తీసాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసి మెత్తని ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా మామిడి పండు ఒప్పులు లేకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఒక మందపాటిది పెట్టండి. ప్యాన్ హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీని వేసి ఉడికించుకోవాలి. ఈ మ్యాంగో ప్యూరీలోకే 200 గ్రాముల నుంచి 250 గ్రాముల వరకు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదార వేసుకోవటం అనేది మీ మామిడి పండ్ల స్వీట్నెస్ని బట్టి మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ 200 గ్రామ్స్ వరకు వేస్తున్నాను. షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళు పంచదార వద్దు అనుకుంటే బెల్లంని పొడిగా చేసైనా వేసుకోవచ్చు. మనం పంచదార ఎంత క్వాంటిటీలో అయితే తీసుకున్నామో బెల్లంని కూడా అదే క్వాంటిటీలో తీసుకొని చేసుకోవచ్చు. ఇలా పంచదార వేశాక పూర్తిగా కరిగే వరకు కలుపుతూ మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగాక ఇందులోకే 1 టీ స్పూన్ వరకు నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీ దగ్గర ఉంటే మ్యాంగో ఎసెన్స్నైనా వేసుకోవచ్చు.
నిమ్మరసం వేశాక 10-15 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉడికించాలి. మనకు మ్యాంగో ప్యూరీ అనేది గ్లాసీ టెక్స్చర్ రావాలి, అంతవరకు కలుపుతూ ఉడికించండి. మీరు ఎప్పుడైతే కలపడం స్టాప్ చేస్తారో అప్పుడు మ్యాంగో ప్యూరీ ఉడుకుతూ బయటకు చిట్లుతుంది. కాబట్టి మీరు కలపటం స్టాప్ చేయంగానే లిడ్తో కవర్ చేయండి. మీరు అలాగే కలుపుతూ ఉంటే మాత్రం చిట్లదు. ఈ తాండ్రాని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాబట్టి ముందే మనం ప్లేట్స్కి నెయ్యి రాసి పెట్టుకుందాం. ఇలా నెయ్యి రాయటం వలన మనకు తాండ్రా తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. 1 కిలో మామిడి పండ్లకి 2 ప్లేట్లకైతే సరిపోతుంది. మనకు మరీ మందంగా లేకుండా అలాగని మరీ పల్చగా కాకుండా కరెక్ట్గా వస్తుంది. 10-15 నిమిషాల తర్వాత మనకు మ్యాంగో ప్యూరీ అనేది ఈ టెక్చర్ వస్తుంది. మరీ ఎక్కువసేపు దగ్గర పడే వరకు ఉడికించొద్దండి. 10 నుంచి 15 నిమిషాల లోపు చూసి తీసుకోండి. మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికిస్తే తాండ్రా అనేది గట్టిగా వస్తుంది. మనకు బయట షాపుల్లో కొన్నట్లు రావాలి అంటే మాత్రం ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. తాండ్ర ఎండాక కూడా మనకు పైన చక్కెర చక్కెరగా ఉంటుంది, తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్ని కొంచెం స్ప్రెడ్ చేస్తే ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఈవెన్గా పల్చగా స్ప్రెడ్ చేస్తే మనకు త్వరగా డ్రై అవుతుంది. అదే మీరు తిక్కుగా పోసారు అంటే ప్యూరీని మనకు ఎండటానికి ఎక్కువ టైం పడుతుంది. బయట మనం కొనే తాండ్ర పొరలు పొరలుగా ఉంటుంది కదా, అలా కావాలి అంటే ఫస్ట్ ఒక లేయర్ పోసి అది ఎండాక మళ్ళీ ఇంకో లేయర్, అది డ్రై అయ్యాక మళ్ళీ ఇంకో లేయర్, ఇలా పోస్తూ ఆరబెట్టేస్తారు వాళ్ళు. మనకు అంత ప్రాసెస్ కష్టం కదా, కాబట్టి ఇలా జస్ట్ ఒక లేయర్ అయినా సరిపోతుంది. ఇలా ప్లేట్లలోకి పోసుకున్నాక ఎండలో ఎండబెట్టేసుకోవాలి. పైన డస్ట్ పడకుండా ఒక పల్చని క్లాత్ని కప్పేయాలి. క్లాత్ కూడా గాలికి ఎగిరిపోకుండా అటు ఇటు ఏదైనా చిన్న రాళ్ళు కానీ లేదంటే ఏదో ఒకటి వెయిట్ పెట్టండి, క్లాత్ గాలికి లేచిపోకుండా ఉంటుంది. ఇలా కనీసం 2-3 రోజుల పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండబెట్టేసుకోవాలి. చూడండి, మనకు తాండ్ర రెడీ అయింది కదా. ఇప్పుడు వీటిని నైఫ్తో ప్లేట్ అంచుల చుట్టూ ఒకసారి పైకి తీసేద్దాం. ఇలా తీసుకున్న తాండ్రాని మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఇక స్టోర్ చేసుకోవటమే.
చూడండి ఎంత పల్చగా ఉందో కదా. ఇక వీటిని మనం ఒక స్కేల్ సాయంతో ఈక్వల్గా కావాలి అనుకుంటే ఒక స్కేల్ పెట్టైనా ఈక్వల్గా కట్ చేసుకోవచ్చు, లేదు స్ట్రైట్ లైన్స్ కట్ చేసి రోల్ లాగైనా చేసి స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, మామిడి తాండ్ర రెడీ. మంచి మామిడి పండ్లు ఉండి బాగా ఎండుంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారుగా, చాలా ఈజీగా ఉంది కదా. ఇక మీరు తాండ్రా చేసుకొని ఎంజాయ్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.